ఓం నమో వెంకటేశాయ. అప్పుల బాధలతో చాలామంది బాధపడుతూ ఉంటారు. అలా బాధపడేవారు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని శనివారం రోజు ఇలా పూజించినట్లయితే అప్పుల బాధల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మీపై ఎప్పుడూ ఉండాలి. ఇక ఆ పూజా విధానం ఏంటో చూసేద్దామా? శనివారం చాలా మంచిది, ఎంతో ప్రత్యేకమైన రోజు. శని బాధల నుంచి ఉపశమనం కోసం, ఆపదల నుంచి గట్టెక్కడానికి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామిని అందరూ విశేషంగా పూజిస్తారు. అసలు శ్రీనివాసుని ఎలా పూజిస్తే ఆపదల నుంచి బయటపడతారో ఇప్పుడు తెలుసుకుందాము. జీవితంలో కొండంత కష్టం వచ్చినప్పుడు 7 శనివారాల వ్రతం చేస్తే ఏడు కొండల రాయుడు రాము అనుగ్రహించి కొండంత కష్టాన్ని కూడా తొలగిస్తాడని భక్తుల విశ్వాసం. ఈ వ్రతం స్త్రీ పురుషులు ఎవరైనా చేయవచ్చు. శనివారం వ్రతం 7 వారాల పాటు నిరాటకంగా చేయాల్సి ఉంటుంది. ఆడవాళ్లకు ఇబ్బంది వచ్చినప్పుడు ఆ వారం విడిచిపెట్టి ఇంకో వారం చేయవచ్చు. ఈ మినహాయింపు స్త్రీలకు మాత్రమే. పురుషులు ఒక్కసారి వ్రతాన్ని మొదలు పెడితే అంతరాయం లేకుండా 7 వారాల పాటు చేయాల్సి ఉంటుంది. 7 శనివారాల వ్రత పూజ విధానం. శనివారం తెల్లవారుజామునే నిద్రలేచి అభ్యంగ స్నానం చేసి పూజా మందిరం శుభ్రం చేసి శ్రీనివాసుని పటం కానీ విగ్రహం కానీ అలంకరించి ఈ రోజు నుంచి 7 శనివారాల వ్రతం ప్రారంభిస్తున్నానని సంకల్పం చేసుకోవాలి. వడ్డీ కాసులు వానికి ముడుపులు మూట. వ్రతం మొదలుపెట్టిన మొదటి రోజు ఒక పసుపు వస్త్రంలో 11 రూపాయలు దక్షిణం ముడుపు పెట్టి మూట కట్టి శ్రీనివాసుని పటం ముందు ఉంచి మనకు వచ్చిన కష్టాన్ని తీరిస్తే తిరుమలకు దర్శనానికి వస్తామని మొక్కుకోవాలి. పిండి దీపాలు. ఏడుకొండలవాడి పూజలో పిండి దీపానికి విశిష్టమైన స్థానం ఉంది. తిరుమల శ్రీనివాసుని దర్శనానికి వెళ్ళి వచ్చిన వారు కూడా తమ ఇంట్లో పిండి దీపం పెట్టుకోవడం సంప్రదాయంగా భావించే తెలుగువారి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. పిండి దీపం కోసం ముందు రోజు రాత్రి పావుసేరు బియ్యాన్ని మొడిగా నీటిలో నానబెట్టి ఉంచుకోవాలి. మరుసటి రోజు ఉదయాన్నే నానబెట్టిన బియ్యాన్ని వడకట్టి ఆ బియ్యంతో పిండి తయారు చేసుకోవాలి. బియ్యం పిండిలో కొంచెం ఆవు నెయ్యి, బెల్లం వేసుకొని పిండి ప్రమిదలు తయారు చేసుకోవాలి. ఏడుకొండల వానికి ఒత్తుల దీపం. పిండి ప్రమిదలో 7 ఒత్తులు వేసి ఆవు నెత్తితో వెంకటేశ్వర స్వామి ఎదుట దీపారాధన చేసి నమస్కరించుకోవాలి. అనంతరం వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామాలతో అర్చించాలి.
గోవిందనామాలు చదువుకోవాలి. స్వామివారికి కొబ్బరికాయ కొట్టి శక్తి కొలది నైవేద్యాలు సమర్పించి నీరాజనాలు ఇవ్వాలి. వ్రతం చేసేవారు ఈ నియమాలు తప్పనిసరిగా పాటించాలి. వ్రతం చేసేవారు శనివారం రోజు తినే ఆహారంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నూనె వాడకూడదు. పూర్తిగా నెయ్యితో తయారు చేసిన ఆహార పదార్థాలనే భుజించాలి. మధ్యాహ్నం ఒక్క పూట మాత్రమే భోజనం చెయ్యాలి. రాత్రి ఫలహారం తీసుకోవచ్చు. మద్య మాంసాలు తీసుకోకూడదు. బ్రహ్మచర్యం పాటించాలి. వెంకన్న దర్శనంతో వ్రత సమాప్తం. ఇలా నియమనిష్టలతో 7 శనివారాలు పూజ చేసిన అనంతరం ఆ ఏడుకొండల వాని దయతో మన కష్టాలన్నీ కొండెక్కిపోతాయని, అప్పుడు మొదటి రోజు దేవుని ముందు ఉంచిన ముడుపు మూటను తీసుకొని తిరుమల వెళ్ళి వెంకన్న దర్శనం చేసుకుంటే వ్రత సమాప్తం అవుతుంది. శనివారం వ్రత మహత్యం. 7 శనివారాల వ్రతం నియమనిష్టలతో ఆచరిస్తే సకల గ్రహ దోషాలు పోయి అనుకున్న పనులు సవ్యంగా జరుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఇంట్లోని సమస్యలు, అప్పుల బాధలు పోతాయని పెద్దలు చెబుతున్నారు. ఈ విషయాలన్నీ కూడా నేను కొంతమంది పెద్దవాళ్ళు చెప్పిన మాటలన్నీ కూడా నేను మీకు చెప్తున్నానండి. మీరు పాటించి అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇటువంటి మంచి విషయాలు కొంతమందికి చేరడం వల్ల మన హిందుత్వం గురించి కొంతమందికి తెలుసుకునే అవగాహన ఉంటుందండి. అలాగే వెంకటేశ్వర స్వామి మహిమల గురించి కూడా అందరికీ తెలుస్తాయండి. అలాగే అప్పుల బాధలతో బాధపడే వాళ్ళు కూడా ఇవి తెలుసుకొని పూజ చేయడం ద్వారా మంచి జరుగుతుందని నేను కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండి. శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ మాత్రే నమః.